నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కానీ లేకుంటే తెలంగాణ ప్రజల్లో కానీ తెలంగాణలోనే హైడ్రా హడలెత్తిస్తోంది. సో ఇప్పుడు హైడ్రా పెద్ద ఎత్తున ప్రభుత్వ స్థలాలను, అట్లాగే చెరువులను, కుంటలను, పార్కులను, జిహెచ్ఎంసీ పార్కులను ఇట్లా కబ్జా పెట్టినటువంటి వాళ్ళ ఆ భవనాలను కూల్చుకుంటూ తీవ్ర స్థాయిలో చాలా స్ట్రింజెంట్ యాక్షన్ కానీ తీసుకొని ముందుకు కదులుతోంది. మరోవైపు తెలంగాణ హైడ్రా పైన కూడా అనేక కోణాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే కొంత పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. అంటే పాజిటివ్స్ మాట్లాడుకుంటే ఖచ్చితంగా అకునూరు మురళి లాంటి వాళ్ళు కూడా, సీనియర్ ఐఏఎస్లు కూడా ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి హైడ్రా వారి పనితీరుని అందరూ అభినందిస్తున్నారు, ప్రజలు అప్రిషియేట్ చేస్తున్నారు. మరోవైపు దీన్ని తెలంగాణ యావత్తు కూడా దీన్ని పరిధిని పెంచాలి అనే ఒక డిమాండ్ కనిపిస్తుంది. చీకటి కోణం ఏంటంటే అసలు ఈ హైడ్రా కూల్చివేస్తే ఎవరు వ్యతిరేకించట్లేదు. మరోవైపు ఇంత జరుగుతుంటే అసలు ఈ అక్రమ కట్టడాలకు కానీ అక్రమ నిర్మాణాలకు కానీ అసలు మూల కారణం ఎక్కడుంది అంటే ఇవాళ కూలిస్తే సరిపోతుందా అనే ఒక చర్చ ప్రజల్లో బలంగా సాగుతుంది. అంటే ఇక్కడ వాస్తవానికి ఏంటంటే కూల్చేదాన్ని ఎవరూ అడ్డుకోవట్లేదు, ఖచ్చితంగా కూల్చాల్సిందే, ఆక్రమణ కట్టడాలను తొలగించాల్సిందే. ఎందుకంటే భవిష్యత్ తరాలకు దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా జాతీయ సంపదగా ఉన్నటువంటి అట్లాగే ప్రభుత్వ ఆస్తులైనా లేదంటే కనుక చెరువులైనా వాస్తవానికి కాంక్రీట్ జంగల్లా కాకుండా పర్యావరణ సమతుల్యత ఖచ్చితంగా నేచర్ అట్లాగే చెరువులతోటే ఖచ్చితంగా వాటర్ బాడీస్ని కాపాడాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. కానీ అసలు చెరువుల్లో ఈ ఆక్రమణలకు తావిచ్చింది ఎవరు అనే చర్చ ప్రధానంగా ప్రజల్లో కనిపిస్తుంది. అంటే ఇవాళ కూల్చేది ప్రభుత్వమే, పర్మిషన్లు ఇచ్చేది ప్రభుత్వ అధికారులే. ఎందుకు ఈ తరహా భిన్న వైఖరి? మరి గత 10 ఏళ్ళుగా లేకుంటే అంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వాలైనా ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు పర్మిషన్లు ఇస్తేనే కదా కట్టింది, మరి ఇన్ని రోజులు ట్యాక్సులు కూడా కట్టినటువంటి పరిస్థితులు కూడా ఉంది కదా. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఈ కూల్చివేతలు ఎక్కడ దాకా దారితీస్తుంది? ఎన్ని రోజులు ఈ కూల్చివేతలు కొనసాగే అవకాశం ఉంది? మరి అట్లాంటి సందర్భాల్లో దీని అంటే ఈ హైడ్రా ఎంతకాలం ఇది ఇంత సీరియస్గా ఇదే యాక్షన్ ప్లాన్ కొనసాగించే అవకాశాలు ఉన్నాయి? అసలు అక్రమార్కులకు తావిచ్చింది ఎవరు అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి పెద్ద చర్చ. సో సాధారణంగా ప్రజల్లో ఆశలు రేకెత్తించి కొంత సక్రమాలకు తిలోదకాలు ఇచ్చి దుర్మార్గం వైపు నడిపించింది ఎవరు అంటే ఈ పాపానికి ఒడిగట్టింది ఎవరు? మరి తాజాగా కుత్బుల్లాపూర్లో ఎప్పుడైతే భారీ కట్టడం నేలకూలిగిందో అప్పటి నుంచి ఆ స్థానిక నియోజకవర్గ పరిధిలో కూడా ఇబ్బడి ముబ్బడిగా వెలుస్తున్నటువంటి అక్రమ నిర్మాణాలకు బాధ్యులు ఎవరు? మరి అధికారులు నిజాయితీగా పనిచేస్తే అసలు అక్రమాలు జరుగుతాయా అనే ప్రశ్న ఇవాళ సామాన్య ప్రజల్లో కూడా పెద్ద ఎత్తున ఉత్పన్నమవుతున్నటువంటి నేపథ్యం. ఒకటేమిటి, అన్ని విభాగాల్లో కూడా అవినీతి రాజ్యమేలడానికి నిన్న బాచుపల్లిలో తాజాగా జరిగినటువంటి ఎర్రకుంట కూల్చినటువంటి నిర్మాణమే సాక్ష్యంగా నిలుస్తుందంటున్నారు స్థానిక ప్రజలు. అంటే ఒక సాధారణ వ్యక్తి సక్రమంగా ఇల్లు కడితేనే రాబందుల్లా వాలిపోయే అధికారులు ఉన్నటువంటి ఈ టైంలో ఏకంగా ఎర్రకుంట చెరువులో FTL buffer జోన్లో నిర్మాణం సాగిస్తుంటే ఎందుకు అడ్డుకోకుండా ఉన్నారు ఇంతకాలం అనేది చర్చ. మరి హైడ్రా అధికారులకు ఉన్నటువంటి సమాచారం స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూకి కానీ ఇరిగేషన్ కానీ మున్సిపాలిటీ అధికారులకు లేదా? మరి ఇన్ని రోజులు ఇరిగేషన్, మున్సిపాలిటీ, స్థానిక రెవెన్యూ అధికారులు కళ్ళు మూసుకున్నారా? అయినా చెరువు FTLలో నిర్మాణాలకు HMDA అధికారులు కూడా ఎలా అనుమతిస్తున్నారు అనే ప్రశ్నలు ఇవాళ ప్రజల్లో బలంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే కేవలం తమకు అందాల్సినటువంటి వాటా అందితే చాలు, ఎక్కడైనా అనుమతులు ఇచ్చేస్తారు, ఎలాగైనా ఇష్టారీతిని ఎన్ని ఫ్లోర్లైనా కట్టేసుకుంటారు, ఏ స్థలంలో అయినా కట్టేసుకుంటారు, ఎంత ప్రభుత్వ భూమైనా ఆక్రమించేస్తారు. ఇది ఇవాళ జరుగుతున్నటువంటి వ్యవహారం. సో ఇట్లాంటి సందర్భాల్లో అధికారులు ఈ రీతిలో ఉండటంతో ఖచ్చితంగా ఇటువంటి అక్రమ నిర్మాణాలు చోటు చేసుకుంటున్నాయని కూడా స్థానికులు చెప్తున్నారు. అసలు ఎర్రకుంట చెరువు FTL buffer zone పక్కకు తప్పించినటువంటి స్థానిక రెవెన్యూ యంత్రాంగం అట్లాగే NOC ఇవ్వటంతో అసలు కథ మొదలైందని కూడా తెలుస్తుంది. చెరువుకు FTL buffer zone పక్క ఉన్నటువంటి సర్వే నెంబర్లలో చూపించి నిర్మాణదారులు రెవెన్యూ స్కెచ్ పొందారని, దానికి ఇరిగేషన్ అధికారులు సైతం వంత పాడుతుండడంతోనే ఖచ్చితంగా సుమారు 1000 గజాల స్థలంలో 3 బ్లాకులు కొంత ఐదంతస్తుల చొప్పున వెలిసినట్లుగా కూడా స్థానికుల్లో ఉన్నటువంటి చర్చ. మరి మొదటి నుంచి నిర్మాణాలపై ఫిర్యాదులు అందుతున్నా అటు GHMC కానీ HMDA కానీ ఇక్కడ స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు కానీ గుడ్డిగా ఎందుకు వ్యవహరిస్తున్నారనే అంశం మీద ఇవాళ పెద్ద మొత్తంలోనే పెద్ద ఎత్తున ముడుపులు చేతులు మారినట్లుగా కూడా సర్వత్రా స్థానికంగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. మరి బఫర్ జోన్ కానీ FTL పరిధిలో జరుగుతున్నటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అధికారులు ఆదిలోనే అడ్డుకొని ఉంటే ఇంత నష్టం జరిగి ఉండేది కాదు అనే అభిప్రాయం కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరి అభిప్రాయాలు సర్వత్రా ఇవే వ్యక్తమవుతుంటే మరి ఈ పాపంలో రెవెన్యూ, ఇరిగేషన్, లోకల్ బాడీ, స్థానిక రాజకీయ నాయకులు, HMDA సహకారం లేకుంటే నిర్మాణాలు ఇంతవరకు వచ్చేవా అంటూ కూడా ఇవాళ స్థానికులందరూ కూడా ఇవాళ తీవ్రమైనటువంటి ఆవేదన, ఆగ్రహం అధికారులపైన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనా అవినీతి పాల్పడే అధికారులపై విచారణ జరపాలనే డిమాండ్ సర్వత్రా వినిపిస్తుంది. మరోవైపు ఈ కూల్చివేతలు ఎవరు దీన్ని ఖండించట్లేదు, కూల్చివేతల్ని ఎవరు అతీతులు కాదు. ఏ రాజకీయ పార్టీ అయినా ఎవరు అక్రమంగా నిర్మిస్తే ఖచ్చితంగా కూల్చాల్సిందే, దానికి పూర్తిగా రెస్పాన్సిబుల్ అందరూ తీసుకోవాల్సిందే. కానీ అధికారులు ఎవరైతే పర్మిషన్లు ఇచ్చి ఉంటారో వాళ్ళను కూడా చర్యలుగా ఈ పాపంలో తలా పాపం తిలా పెడికల్లాగా ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఈ బాధ్యతను కొంత ముట్టజెప్పాలి. అంటే కూల్చేసి బిల్డర్లుగానో లేకుంటే స్థానికంగా కొనుక్కున్నటువంటి వాళ్ళు లాస్ అయితే సరిపోదు, పర్మిషన్ ఇచ్చినటువంటి వాళ్ళు, పర్మిషన్ పెట్టినటువంటి వాళ్ళు, ఆ ఫైల్ ఏ ఏ శాఖల్లో ఎక్కడెక్కడ మూవ్ అయిందో అందరి మీద బాధ్యతను చేస్తూ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ముందస్తుగా వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా కేసులు ఫైల్ చేయాలి, వాళ్ళని అరెస్టులు చేయాలనే డిమాండ్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరి ప్రజల డిమాండ్ను హైడ్రా ఏ విధంగా స్వీకరిస్తుంది? మరి అత్యంత సీరియస్గా వ్యవహరిస్తున్నటువంటి రంగనాథ్ మరి అధికారులపైన ఎటువంటి చర్యలకు ఉపక్రమిస్తారు? అంటే కేవలం కూల్చేస్తే సరిపోదు, మరి దానికి మూల కారణాలని, మూలాలను కూడా ఖచ్చితంగా తుడిచిపెట్టాల్సినటువంటి బాధ్యత కూడా రంగనాథ్ గారి పైన ఉందని కూడా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మీరు కూడా ఈ తలా పాపం తిలాపేడికల్లాగా ఈ అక్రమ నిర్మాణాలని, ఇన్ని వాటర్ బాడీస్ని కూడా పూర్తి స్థాయిలో ఆక్రమించినటువంటి ఆ పాపం ఆ అధికారులకు లేదా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more days please watch hashtag.